మొదటి పురుషుడు, స్త్రీ. ముందు పేజీలోని చిత్రానికి ఇక్కడున్న చిత్రానికి మధ్య తేడా ఏమిటి? అవును, ఇక్కడ మనుషులు కనిపిస్తున్నారు. వాళ్లే మొదటి పురుషుడు, స్త్రీ. వాళ్లను ఎవరు చేశారు? దేవుడే చేశాడు. దేవుని పేరేమిటో తెలుసా? ఆయన పేరు యెహోవా. ఆయనే పురుషునికి ఆదాము అని, స్త్రీకి హవ్వ అని పేరు పెట్టారు. యెహోవా దేవుడు ఆదామును ఇలా చేశారు. ఆయన నేల నుండి కొంత మట్టిని తీసుకొని దానితో ఒక పరిపూర్ణమైన పురుషుని శరీరాన్ని తయారు చేశారు. ఆ తర్వాత దేవుడు ఆ పురుషుని నాసికలో గాలి ఊదినప్పుడు ఆదాము జీవించడం ప్రారంభించారు. యెహోవా దేవుడు ఆదాముకు ఒక పని ఇచ్చారు. ఆయా రకాల జంతువులకు పేర్లు పెట్టమని ఆయన ఆదాముకు చెప్పారు. వాటన్నిటికి సరైన పేర్లు పెట్టేందుకు ఆదాము బహుశా జంతువులను ఎంతో కాలం పాటు పరిశీలించి ఉండవచ్చు. ఆదాము వాటికి పేర్లు పెడుతున్నప్పుడు ఒక విషయాన్ని గమనించారు. అదేమిటో మీకు తెలుసా? జంతువులన్నిటికీ వాటి వాటి జతలున్నాయి. ఆడ ఏనుగులున్నాయి, మగ ఏనుగులున్నాయి, ఆడ సింహాలున్నాయి, మగ సింహాలున్నాయి. కాని ఆదాముకు మాత్రం జత ఎవరూ లేరు. కాబట్టి యెహోవా దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలిగించి ఆయన ప్రక్కలో నుండి ఒక ఎముకను తీశారు. ఆ ప్రక్కటెముకను ఉపయోగించి యెహోవా ఆదాము కోసం ఒక స్త్రీని చేశారు. ఆమె ఆదాముకు భార్య అయ్యింది. అప్పుడు ఆదాము ఎంత సంతోషించారో! అలాంటి అందమైన తోటలో జీవించడానికి చేయబడేందుకు హవ్వ కూడా ఎంత సంతోషించి ఉంటుందో ఆలోచించండి. వారు పిల్లలను కని సంతోషంగా కలిసి జీవించవచ్చు. ఆదాము హవ్వలు నిరంతరం జీవించాలని యెహోవా దేవుడు కోరుకున్నారు. వారు భూమినంతటిని ఏదెను తోటలాగే అందంగా మార్చాలని ఆయన కోరుకున్నారు. ఆదాము హవ్వలు తాము చేయవలసిన ఆ పని గురించి ఆలోచించినప్పుడు ఎంత సంతోషించి ఉంటారో కదా! భూమిని అందమైన తోటగా మార్చే ఆ పనిలో పాల్గొనడానికి మీరు కూడా ఇష్టపడి ఉండేవారా? అయితే ఆదాము హవ్వల ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. ఎందుకో చూద్దాం. Thank you for watching. Like, share and subscribe.